మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ముప్పై నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. విక్రమ్కి తరుణ్ నుండి కాల్ వస్తుంది. విక్రమ్ ఫోన్ అటెండ్ చేయగానే, బావా ఈరోజు మేనేజ్మెంట్ టీంతో మీటింగ్ ఉంది కదా, వస్తున్నావా అని అడగగానే, నువ్వు వెళ్ళు తరుణ్, నేను స్టార్ట్ అవుతాను అని చెప్తాడు విక్రమ్. సరే బావా, నేను వెళ్ళి మీటింగ్ అరేంజ్మెంట్స్ అనేవి చూస్తాను, ఇంతలో నువ్వు స్టార్ట్ అవ్వు అని చెప్పి ఇంకా తరుణ్, సంతోష్ అందరూ కలిసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. విక్రమ్ ఫోన్ మాట్లాడిన తర్వాత తన వ్యాలెట్, కార్ కీస్ తీసుకుంటుండగా వైష్ణవి రూమ్లోకి వస్తుంది. వైషు, నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నాను, మీటింగ్ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అవుతుంది అని చెప్పగానే, సరే విక్కీ, నాకు కూడా ఈరోజు క్లయింట్స్తో మీటింగ్ ఉంది, ఆఫ్టర్నూన్ అవ్వచ్చు, మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేను మన ఆఫీస్కి వస్తాను అని చెప్పగానే సరే అని చెప్పి ఇంకా విక్రమ్ అక్కడి నుండి రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళేసరికి తన అడుగు అక్కడే ఆగిపోతుంది. ఏమైంది, ఎందుకు నా మనసంతా ఇంత గందరగోళంగా అనిపిస్తుంది అని అనుకుంటూ వెనక్కి తిరిగి వైష్ణవి దగ్గరికి వెళ్ళి వెనక నుండి వైష్ణవిని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. వైష్ణవి తల వెనక్కి తిప్పి విక్రమ్ చెంపపై చేతులు వేసి, ఏమైంది విక్కీ, ఎందుకు మళ్ళీ వెనక్కి వచ్చావు అని అడుగుతుంటే, తెలియదురా, జాగ్రత్తగా వెళ్ళిరా, వంశీని తీసుకుని వెళ్ళు, సరేనా, ఏదైనా ఇంపార్టెంట్ అయితే తప్పకుండా కాల్ చెయ్యి అని విక్రమ్ చెప్పగానే, నా గురించి టెన్షన్ పడకు, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తాను అని వైష్ణవి చెప్తుంది. ఇంకా విక్రమ్ వైష్ణవిని తన వైపుకి తిప్పుకొని నెమ్మదిగా వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకుంటాడు. కొంత సమయం తర్వాత వైష్ణవిని వదిలి జాగ్రత్త అని చెప్పి విక్రమ్ అలాగే అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. వైష్ణవి చిన్నగా నవ్వుకుంటూ తను వంశీని తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. విరాజ్ వసు వైపు చూస్తూ, వసు నువ్వు చిన్నప్పటి నుండి సాంప్రదాయాల్ని పాటిస్తూ ఉంటావా అని అడగగానే, ఎందుకలా అడుగుతున్నావు విచ్చు అని వసు విరాజ్ని అడుగుతుంది. ఎప్పుడు చూసినా దేవుడిపై చాలా భక్తితో ఉంటావు, ఏది చేసినా కూడా చాలా నిష్టగా ఒక పద్ధతిలో చేస్తూ ఉంటావు, అలాగే చాలా పద్ధతిగా కూడా ఉంటావు, అందుకే అడుగుతున్నాను అని అడగగానే, అవును విచ్చు, నాకు మన దేశ సాంప్రదాయాలంటే చాలా ఇష్టం, అందుకే మన ఇద్దరి పెళ్ళి అనేది హిందూ సాంప్రదాయం ప్రకారం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేకపోతే ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడే నీ చేత నా మెడలో తాళి కట్టించుకునేదానిని, కానీ నాకు అలా అస్సలు ఇష్టం లేదు. చాలామంది రింగ్స్ మార్చుకోగానే మ్యారేజ్ అయిపోయింది అని, మరికొంతమంది రిజిస్టర్ మ్యారేజెస్ అని చేసుకుంటారు, కానీ నాకు అవన్నీ అంటే అస్సలు ఇష్టం ఉండదు విచ్చు.
నేను ఎప్పుడు కూడా అటువంటి పద్ధతిలో పెళ్లి చేసుకోను. అందుకే నేను ముందే నీకు నా ఇష్టాన్ని చెప్పాను. ఎందుకంటే నువ్వు నా ఇష్టాన్ని గౌరవిస్తావు కదా, లేకపోతే నువ్వు కూడా ఏ రిజిస్టర్ మ్యారేజ్ అనేవాడివి అని వసు చిన్నగా నవ్వుతూ ఉంటే వసు మాటలకి విరాజ్ మాత్రం అలాగే ఆలోచనలో పడిపోతాడు. తర్వాత వసు వైపు చూస్తూ, ఒకవేళ నేను నిన్ను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఉంటే అప్పుడు అని వసు వైపు చూస్తూ అడగగానే, ఏముంది, నేనైతే అస్సలు యాక్సెప్ట్ చేయను, అందుకే ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకు, మనిద్దరి పెళ్ళనేది అన్ని సాంప్రదాయాల ప్రకారం జరుగుతుంది, ఇవన్నీ వద్దు అని వసు అంటుంటే విరాజ్ మాత్రం అలాగే ఆలోచనలో పడతాడు. ఈ వసుకి మా పెళ్లి జరిగే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం తెలియకూడదు. నిజం తెలిసిందా ఈ రాక్షసి కోపాన్ని అస్సలు భరించలేను. నేనైతే చెప్పను, విలియమ్స్ అస్సలు చెప్పడు, ఇంకా విక్రమ్ కూడా చెప్పడు కాబట్టి ప్రాబ్లం లేదు అని మనసులో అనుకుంటూ ఇంకా వెళ్దామా అని అనగానే వసు ఒకసారి అమ్మవారి వైపు చూసి నమస్కారం చేసుకుని ఇంకా విరాజ్తో కలిసి స్టార్ట్ అవుతుంది. విక్రమ్ ఆఫీస్కి వచ్చిన తర్వాత ఆల్ బ్రాంచెస్ నుండి మేనేజ్మెంట్ టీం అందరూ కూడా కాన్ఫరెన్స్ హాల్లో అటెండ్ అవుతారు. అందరూ విక్రమ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా విక్రమాదిత్య కాన్ఫరెన్స్ హాల్లోకి ఎంటర్ అవ్వగానే అందరూ విక్రమ్ని చూసి లేచి నుంచుంటారు. ఇంకా విక్రమ్ అందరినీ విష్ చేసి మీటింగ్ అనేది స్టార్ట్ చేస్తాడు. తను టీంతో మాట్లాడుతున్నాడు కానీ తన మనసు మాత్రం అస్సలు కుదురుగా ఉండటం లేదు. ప్రతిసారి తన చేతిలో ఉన్న మొబైల్ని చూస్తూ ఉంటాడు. చివరగా తన చేతిలో ఉన్న మొబైల్ రింగ్ అవ్వగానే అందరూ ఒక్కసారిగా విక్రమ్ని చూస్తారు. ఎందుకంటే విక్రమ్ మీటింగ్ జరిగేటప్పుడు ఎటువంటి డిస్టర్బెన్స్ని యాక్సెప్ట్ చేయడు. అటువంటిది ఈరోజు విక్రమ్ తన మొబైల్ని సైలెంట్లో పెట్టకుండా ఉండడం చూడగానే అందరూ కొంచెం షాక్గా విక్రమ్ని చూస్తూ ఉంటారు. విక్రమ్ మాత్రం ఫోన్ చూడగానే తన పెదవులపైన చిరునవ్వు రాగా వెంటనే వాళ్ళ నుండి కొంచెం దూరంగా వెళ్ళి వైషు అని అనగానే, హలో విక్కీ, నేను అన్నయ్య ఆఫీస్కి వచ్చేసాం, ఇప్పుడు నువ్వు ఓకే కదా అని అడుగుతుంటే, I'm fine రా, నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను, క్లయింట్స్తో మీటింగ్ అవ్వగానే ప్లీజ్ వైషు ఇక్కడికి వచ్చేవా, నా మనసేమీ బాగోలేదు అని విక్రమ్ అనగానే, విక్కీ నేను త్వరగా మీటింగ్ కంప్లీట్ చేసుకుని రావడానికి ట్రై చేస్తాను, సరే అయితే క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు, నేను ఎలాగో నీకు కాల్ చేయడానికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది అని చెప్పగానే సరేరా టేక్ కేర్ అని చెప్పి ఇంకా విక్రమ్ ఫోన్ కట్ చేసి చిన్నగా నవ్వుకుంటూ అప్పుడు తన మొబైల్ని సైలెంట్లో పెట్టి పక్కనే ఉన్న స్టీఫెన్కి ఇస్తాడు.
వైష్ణవి కూడా ఫోన్ పెట్టేసిన తర్వాత వంశీతో కలిసి క్లయింట్స్తో మీటింగ్కి వెళ్ళిపోతుంది. రామ్మూర్తి తన రూమ్లో కూర్చుని తన బ్యాగ్ అనేది ఓపెన్ చేస్తాడు. అందులో నుండి తనకి కావలసినవి అన్నీ తీసుకుని తన మొబైల్ కూడా తీసుకుని వైష్ణవి దగ్గరికి స్టార్ట్ అవుతాడు. విరాజ్ వసు టెంపుల్ నుండి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి ఇంకా టైం ఉండటం వలన అక్కడి నుండి షాపింగ్కి బయటికి వెళ్తారు. ఇంకా వాళ్ళు షాపింగ్ కంప్లీట్ చేసి తమ లగేజ్ ప్యాక్ చేసుకుని అక్కడ నుండి మళ్ళీ ఫ్లైట్ దగ్గరకు వచ్చి ఫ్లైట్ అనేది ఎక్కుతారు. విరాజ్ వసు ఫ్లైట్ ఎక్కేసరికి టైం ఆఫ్టర్నూన్ త్రీ దాటుతుంది. విరాజ్ వసు ఫ్లైట్ ఎక్కిన తర్వాత వసు విరాజ్ పక్కనే కూర్చుని బయటకు చూస్తూ ఉంటుంది. కానీ తన మనసంతా వైష్ణవికి నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందా అన్న ఆలోచనలోనే ఉండిపోతుంది. ఇంతలో తన చేతిని పట్టుకున్న విరాజ్ వైపు చూసి కొన్ని క్షణాలు అలాగే షాక్లో ఉండిపోతుంది. విరాజ్ వసు చేతిని తీసుకుని తన చేతికి తను ఎంతో ఇష్టంగా కొన్న బ్యాంగిల్స్ని వేస్తూ ఉంటాడు. విరాజ్ తన చేతికి బ్యాంగిల్స్ వేస్తుంటే వసు మాత్రం అలాగే షాక్లో ఉండిపోతుంది. ఎందుకంటే వసు ఎక్కువ సాంప్రదాయాల్ని పాటిస్తుంది కాబట్టి అలా ఒక అమ్మాయి చేతికి బ్యాంగిల్స్ అనేవి భర్త మాత్రమే వెయ్యాలి కాబట్టి అలాగే విరాజ్ని చూస్తూ ఏం చేస్తున్నావు విచ్చు అని ఆశ్చర్యంగా అడుగుతుంటే నీకోసమే తీసుకున్నాను, బాగున్నాయా అని విరాజ్ అడుగుతుంటే విజ్జు అలా బ్యాంగిల్స్ అమ్మాయి చేతికి వెయ్యకూడదు అని వసు అనగానే ఏమైంది, నీకే కదా వేసింది అని అంటాడు విరాజ్ అర్థం కాక. నాకేనా, నీకు నాకు ఇంకా పెళ్లి కాలేదు కదా అందుకే అని అనగానే అప్పుడు విరాజ్కి అర్థమవుతుంది. వసు నువ్వు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నావు, నీకు నాకు పెళ్లి కాకపోతే ఏమైంది, ఆల్రెడీ మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ అయింది, ప్లీజ్ ఇంకొకసారి ఇలాంటివి మాట్లాడకు, నేను నీ కోసం ఎంతో ప్రేమతో కొన్న బ్యాంగిల్స్ ఇవి అని అనగానే వసు తన చేతిని చూసుకుని సారీ అది కొంచెం ఎక్కువగానే రియాక్ట్ అయ్యాను కదా అని అనగానే ఏమీ లేదు, నువ్వు ఏదో ఆలోచనలో ఉన్నావు అందుకే అలా రియాక్ట్ అయ్యావని అర్థమైంది, ఎక్కువగా ఆలోచించకు, మనం ముంబైకి వెళ్తున్నాం కదా సరేనా అని అనగానే వసు ఓకే అని చిన్నగా అంటుంది. నా మైండ్ ఏమీ పనిచేయడం లేదు విజు, అందుకే ఏం మాట్లాడుతున్నానో కూడా తెలియడం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆఫ్టర్నూన్ అవుతుండగా ఇంకా వైష్ణవి వంశీ ఇద్దరు కూడా మీటింగ్ని కంప్లీట్ చేసుకుని తమ ఛాంబర్కి వస్తారు. ఇద్దరు కూడా లంచ్ కంప్లీట్ చేసి వైష్ణవి వంశీ వైపు చూస్తూ, అన్నయ్య ఇంకా నువ్వు ఆ క్లయింట్స్తో మాట్లాడి ఫైనల్ డాక్యుమెంటేషన్ పార్ట్ అనేది కంప్లీట్ చెయ్యి అని అనగానే, సరే వైషు నేను వాళ్ళతో పాటు బయటికి వెళ్ళాల్సింది, నేను వచ్చేసరికి నైట్ అయిపోతుంది అని అనగానే, సరే అయితే ఒకసారి నువ్వు వెళ్ళి అక్కడ టోటల్ వెరిఫికేషన్ చేసి తర్వాత అప్పుడు డాక్యుమెంటేషన్ పార్ట్ అనేది కంప్లీట్ చెయ్యి, ఇంకొక వన్ అవర్లో నేను మీ బావ దగ్గరికి స్టార్ట్ అవుతాను అని చెప్పగానే సరేరా అని చెప్పి ఇంకా వంశీ అక్కడి నుండి క్లయింట్స్ని తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు.
వైష్ణవి ఒకసారి విక్రమ్కి కాల్ చేస్తుంది. కానీ విక్రమ్ చాలా బిజీగా ఉండటం వలన, అందులోనూ తన మొబైల్ సైలెంట్లో ఉండి స్టీఫెన్ దగ్గర ఉండటం వలన విక్రమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఇంకా విక్రమ్ బిజీగా ఉన్నాడని వైష్ణవికి అర్థం అవ్వగానే తనకి కొంచెం వర్క్ ఉండటం వలన ఇంకా వర్క్లో బిజీ అయిపోతుంది. కొంత సమయం తర్వాత వైష్ణవి దగ్గరికి మేనేజర్ రాగానే వైష్ణవి మేనేజర్ని చూసి చెప్పండి అని అంటుంటే, మేడం మిమ్మల్ని కలవడానికి ఎవరో మీ బాబాయ్ అంట రామ్మూర్తి అనే పర్సన్ వచ్చారు అని చెప్పగానే వైష్ణవి ఒక క్షణం షాక్ అవుతుంది. ఇదేంటి అతనెందుకు ఇప్పుడు నా దగ్గరికి వచ్చాడు అని మనసులో అనుకుంటూ సరే పంపించండి అని చెప్పగానే ఓకే మేడం అని చెప్పి ఇంకా మేనేజర్ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. వైష్ణవి అలాగే సీటు వెనక్కి వాలి రామ్మూర్తి ఎందుకు వచ్చాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. అసలే రామ్మూర్తి తనపై ఎప్పుడు కోపంగా ఉండటం, అందులోనూ తనకి ఎప్పుడు కూడా హాని చేయాలని చూడడం గుర్తుకు రాగానే ఇంకా వెంటనే వైష్ణవి మళ్ళీ విక్రమ్కి కాల్ చేస్తుంది. కానీ విక్రమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. ఇంకా తర్వాత వైష్ణవి స్టీఫెన్కి కాల్ చేస్తుంది. కానీ స్టీఫెన్ నుండి కూడా ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. విక్కీ మీటింగ్లో బిజీగా ఉన్నట్టున్నాడు. ఇప్పుడు ఈ వ్యక్తి ఎందుకు వచ్చినట్టు? ఇతను రావడం కరెక్ట్ కాదు, తప్పకుండా ఏదో ఒకటి న్యూసెన్స్ క్రియేట్ చేయడానికి వచ్చాడు అని అనుకుంటూ వెంటనే తనకి విరాజ్ గుర్తుకొచ్చి విరాజ్కి కాల్ చేస్తుంది. అయితే విరాజ్ జర్నీలో ఉండటం వలన తన ఫోన్ సిగ్నల్ ఉండదు. చ విరాజ్ ఫోన్ కూడా కలవడం లేదు. విక్కీ ఫోన్ అటెండ్ చేయడం లేదు. ఇప్పుడు ఇతను ఏం మాట్లాడతాడో ఏంటో అని వైష్ణవి మనసులో చిరాకుగా అనుకుంటూ ఉండగా ఇంతలో రామ్మూర్తి వైష్ణవి చాంబర్ లోపలికి అడుగు పెడతాడు. వైష్ణవి రామ్మూర్తిని చూడగానే ఏమీ మాట్లాడకుండా అలాగే డోర్ దగ్గర చూస్తూ ఉంటుంది. రామ్మూర్తి వైష్ణవి దగ్గరికి వచ్చి చిన్నగా నవ్వుతుంటే ఇంకా వైష్ణవి తప్పని పరిస్థితుల్లో కూర్చోండి అని సీట్ని చూపిస్తుంది. రామ్మూర్తి కూర్చుని వైష్ణవి వైపు చూస్తూ నీతో కొంచెం మాట్లాడాలమ్మా అని అంటుంటే రామ్మూర్తి చాలా సున్నితంగా తనతో మాట్లాడుతుంటే వైష్ణవికి కొంచెం కూడా అర్థం కాదు. చెప్పండి, నాతో ఏం మాట్లాడాలి అని వైష్ణవి అడుగుతుంటే, అసలు ఈ విషయం నీకు నేను చెప్పాలని అనుకోలేదు, కానీ నువ్వు మళ్ళీ విక్రమ్ చేతిలో మోసపోవడం నాకు ఇష్టం లేదు, అందుకే నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను అని అనగానే అనుకున్నాను మళ్ళీ నాకు నా భర్తకి మధ్య ఏదో వారు పెట్టాలని వచ్చాడు ఈ మనిషి అని వైష్ణవి మనసులో చిరాకుగా అనుకుంటూ, చూడండి మీరు విక్రమ్ గురించి ఏం చెప్పినా కూడా నేను వినాలని అనుకోవడం లేదు, ప్లీజ్ దయచేసి ముందు మీరు బయటకు వెళ్ళండి అని వైష్ణవి కొంచెం కోపంగా అనగానే, సరే అయితే ఒకసారి ఈ ఫొటోస్ చూసి అప్పుడు మాట్లాడు అని చెప్పి రామ్మూర్తి వైష్ణవికి ఎదురుగా ఫొటోస్ని పెట్టి తన వైపుకి జరపగానే వైష్ణవి చిరాకుగా ఆ ఫొటోస్ని తన చేతిలోకి తీసుకుని ఒక్కొక్కటి చూస్తూ అలాగే షాక్గా చైర్లో నుండి లేచి నుంచుంటుంది.
అసలు రామ్మూర్తి వైష్ణవికి చూపించిన ఫొటోస్ ఏంటి? వైష్ణవి ఎందుకలా రియాక్ట్ అయింది? నెక్స్ట్ పార్ట్లో చూద్దాము. ఇంకా నెక్స్ట్ పార్ట్లో వైష్ణవికి రామ్మూర్తి ద్వారా నిజం అనేది తెలుస్తుంది. అలాగే వంశీ కూడా వైష్ణవికి దగ్గరగా ఉండడు. మరి వైష్ణవికి నిజం తెలిసిన తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుంది? రామ్మూర్తి వైష్ణవికి నిజం చెప్పాడని తెలిసిన తర్వాత విక్రమ్, విరాజ్ రామ్మూర్తిని ఏం చేయబోతారు? ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాము.